హాయ్ అండి, అందరికీ శుభోదయము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా దేవుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ వీడియో ఈరోజు సోమవారము మరియు ఏకాదశి అండి. నేను పదహారు సోమవారం వ్రతం స్టార్ట్ చేస్తాను, మీకు లాస్ట్ వీడియో కూడా పెట్టినాను. ఈరోజు రెండవ సోమవారం పూజ అనమాట. పదహారు సోమవారాల్లో రెండవ సోమవారం పూజ చేసుకోవాలి. ఇంకా పుట్టమట్టితో విగ్రహము శివలింగం చేసుకోవడము, పూజ అంతా నైవేద్యాలు అన్నీ రెడీ చేసుకోవడం అంతా ఉంది కాబట్టి అర్లీగా చేసుకొని ఇలా తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటున్నాను. ఈ పూజ అయిన తర్వాత కొంచెము పని ఉందండి. మన టెర్రస్ గార్డెన్ బుజ్జి తోట ఉంది కదా నాకు పైన వెజిటబుల్ గార్డెను, అక్కడ బాగా ఎండలు ఎక్కువైపోయి నిన్న షెడ్ నెట్ కట్టి వచ్చామండి మా వారు, నేను, మా బాబు వెళ్ళి. కానీ అది గాలికి ఊడిపోయిందనమాట. సో మళ్ళీ అక్కడికి వెళ్ళి దాన్ని కరెక్ట్ చేసుకొని వద్దామనేసి ఆ పని చూసుకొని తర్వాత ఇంకా దేవునికి సంబంధించిన పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి. లేకపోతే ఎండకి ఇంకా అవి పాడైపోతాయి మొక్కలని. ఇక్కడ చూడండి, ఇదేమనుకున్నారు, ఏం ఫ్లవర్స్ అనుకుంటున్నారు? చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. అది చుక్కాకండి, చుక్కాకు అలా బ్లూమింగ్ వచ్చింది. ఇది అంతా చుక్కాకు ఎండిపోయింది చూడండి. మనము ఒక్కరోజు వాటర్ మర్చిపోయినా కూడా ఎండలకి ఇలా అయిపోతుంది అనమాట. ఈ చుక్కబుడ్డలన్నీ కలెక్ట్ చేస్తున్నాం, మనం మళ్ళీ నాటుకోవచ్చు. రేపటికి కొన్ని రెడీ చేసుకున్నాను అనమాట. వాటిని మళ్ళీ చుక్క బుడ్డలు ఇలా వచ్చినటువన్నీ మనము నాటితే ఎలా మొలకలు వస్తాయి అనేది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను. ఇంకా అలాగే కొన్ని వంకాయలు కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా కోసుకొని వెళ్దాము, ఎలాగ వచ్చాం కదా అని మా బాబు నేను ఇద్దరము ఇలా వంకాయలు హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. ఎండలకు చెట్లన్నీ కూడా బాగా డల్ అయిపోతున్నాయండి. మనం ఒక్కరోజు వాటర్ మర్చిపోయినా కూడా పాపము అవి వేలబడిపోతున్నాయి అన్నమాట. అంతే కదండి, టబ్స్లో మనం వాటరు వన్ డే వరకే అనమాట. ఎందుకంటే అదే డైరెక్ట్ ఫ్లోర్ మీద వేసామనుకోండి నేలలో మట్టిలో అవి తట్టుకుంటాయి. ఈ టబ్లో ఈ ఎండలకి తట్టుకోలేకున్నాయి. సో అందుకని షెడ్ నెట్ కట్టేసామన్నమాట నిన్ననే వచ్చి, కొంచెం వాటికి ప్రొటెక్షన్గా ఉంటుందనేసి. చిన్నపిల్లలాగా చూసుకోవాలన్నమాట మొక్కల్ని కూడా. ఇదిగోండి ఇలా పడిపోయింది అనమాట ఒకవైపు. అందుకోసమని మా బాబు పైన కడుతున్నాడు, నేను అలా పట్టుకున్నాను అనమాట. అది కట్టాక నాకు కొంచెం మనశ్శాంతి అనిపించింది అనమాట. లేకపోతే ఇంకా నా ధ్యాస అంతా పైనే, ఆ మొక్కలు ఏమైపోతాయో ఎండిపోతాయేమో అని దిగులు అనమాట. అది కట్టుకొని ఇంకా మిగిలిన వంకాయలు కూడా కోసేస్తున్నా. ఆకుకూర చూడండి, పాలాకు చుక్కాకు ఎలా వచ్చిందో. మనం కొంచెం వాటికి నీడ నీరు అందిస్తే మనకి మంచిగా కాయలు కాస్తాయండి, కాయలు ఆకుకూరలు. చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇంకా ఆ పిందెలన్నీ వదిలేసి కొంచెం పెద్ద సైజు ఉన్న వాటి అన్నింటిని కోసుకుంటున్నాను అనమాట.
పెద్ద తోటేం కాకపోయినా కూడా నాకు సాటిస్ఫాక్షన్గా ఉందన్నమాట. ఇది ఉన్న వరకు పర్లేదు, మనం పెట్టినందుకు మనకి weekly three times two times ఇంకా ఆకు అయితే ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి కోసుకోవచ్చు అనమాట. ఇదనమాట ఈరోజు మా హార్వెస్ట్ వచ్చి వంకాయలు మాత్రమే కోసానండి. సూపర్ కదా, నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా కిందికి వచ్చేసి ఇవన్నీ పూజకు రెడీ చేసుకుంటున్నానండి. మా గార్డెన్లో ఉండేటువంటి అన్ని ఫ్లవర్స్ కోసుకున్నా, తర్వాత తులసి మాలలు కట్టుకుంటున్నా, ఇంకా ఇవన్నీ కట్టేసాను అనమాట. మా కనకాంబరాలు తర్వాత కాకడాలు కలిపి మాలలు కట్టాను అనమాట. కొన్ని కలిపి కట్టాను, కొన్ని అయితే విడిగా అలా కట్టాను అనమాట. కోసేది మాత్రం వీడియో తీయలేదులేండి, మీకు బోరు కొడుతుందని. అది అదొక సాటిస్ఫాక్షన్ అనమాట నాకు. దేవుళ్ళకు అలా మాలలు కట్టుకోవడము, మా గార్డెన్ ఫ్లవర్స్ తోటి దేవుణ్ణి అలంకరించుకోవడము నాకు చాలా ఇష్టం అనమాట. అది మీకు ఏమేమి ఫ్లవర్స్ పూసేది కూడా అలా చూపి అలా మీరు కూడా చూసి హ్యాపీ ఫీల్ అవుతారని అలా షేర్ చేస్తూ ఉంటాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా చేయడం ఇష్టం అండి? గార్డెన్లో ఫ్లవర్స్ తోటి దేవునికి పూజ చేయడము, అలంకరించడము, అలా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా తులసిమాల కొంచెం మళ్ళీ పని ఉందండి, అది కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా సాయంకాలం పూజ అంత సంపూర్ణంగా పూర్తి చేసుకున్నామండి. చాలా ప్రశాంతంగా మనసుకంతా ఆనందంగా ఉందన్నమాట. చూడండి, అంత నైవేద్యము పంచామృతము అన్నీ చేశాను. అంటే నా శక్తి కొలిది. చాలామంది పూజలు పెద్ద గ్రాండ్గా చేస్తారనమాట. అక్కడ కథలో మీ శక్తి కొలిది మీకు ఎంతవరకు స్తోమత ఉందో అంతవరకు చేసుకోమన్నారు కాబట్టి, కానీ శ్రద్ధ భక్తి అనేది ఇక్కడ ముఖ్యం అన్నమాట. ఆ శ్రద్ధ భక్తితోటి మనం చేసుకుంటే చాలు. ఇంకా ప్రాసెస్ అంతా కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. యూట్యూబ్లో చాలామంది వీడియోస్ పెట్టున్నారు, అలాగే పుస్తకాలు ఉన్నాయి. నేనైతే పుస్తకాన్ని ఫాలో అవుతున్నాను అనమాట. ఇదే అండి ఈరోజు వీడియో. నచ్చితే ఇదిగోండి నేను చేసినటువంటి మట్టితో చేసినటువంటి శివలింగం, పార్థివ శివలింగం అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. నాకైతే చాలా మనశ్శాంతిగా ఉంది. మీ అందరికీ ఆ సర్వేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంతేనండి వీడియో.